ఇక్కడ ఈ సమావేశం చేసిన
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీలంగేర్తరే దేతా ఏవ దేవతాః ప్రీణాతి.
డివిజన్ అధ్యక్షులు శ్రీపాల్ రెడ్డి గారికి, మిగతా అవుట్ గోయింగ్ చైర్మన్ రఘు గారికి, మిగతా కార్యవర్గ సభ్యులకి.
అందిస్తూ వచ్చేటువంటి భక్తులకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా మరి దాతలతోని రాష్ట్ర ప్రభుత్వంతోని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడం కోసం ఈ యొక్క ఈ పాలక మండలి మీ ముందుకు వస్తా ఉన్నది మరి లావణ్య ఈవో గారి సౌజన్యంతో. అదేవిధంగా ఇవాళ ఈ ఎల్బీ నగర్ నియోజకవర్గంలో కాదు, ఇవాళ దక్షిణ
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.